ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియో ద్వారా మీన రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఏమిటి, అదేవిధంగా 2025 సంవత్సరం నవంబర్ నెల 14వ తేదీ శుక్రవారం యొక్క జాతక ఫలితాలు ఈ యొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి, రేపటి రోజున మీ యొక్క దిన ఫలితాల ప్రకారం ఉదయం 10 గంటల లోపు రెండు శుభవార్తలు అయితే మీరు వినబోతున్నారండి. అంతేకాకుండా వీరితో మీ యొక్క బంధం ముగిసినట్లే. అసలు ఎవరితో మీ యొక్క బంధము అనేది ముగియబోతుంది, అసలు ఆ వ్యక్తి ఎవరు, మీకు కలగబోయేటువంటి ఆ మూడు శుభవార్తలు ఏమిటి? ప్రతి ఒక్కరి జీవితంలో ఎన్నెన్నో సమస్యలు, ఎన్నెన్నో ఇబ్బందులు, ఇలా సమస్యలతో బాధపడుతూ ఏం తోయాలో దిక్కుతోచని స్థితిలో ఉండేటువంటి వ్యక్తులు అయితే చాలామంది ఉంటారు కదండి. అటువంటి వారి అందరికీ కూడా శ్రీ దిగంబరి దుర్గామాత వారి దివ్య ఆశీస్సులు జ్యోతిష్యం చెప్పబడండి. గురుగారు మురళి ఆనందరాజు గారు. మనం ఎక్కడున్నా, ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా కూడా, ఎటువంటి దూర ప్రాంతాల్లో ఉన్నా కూడా గురుగారిని ఒక చిన్న ఫోన్ కాల్ ద్వారా కాంటాక్ట్ అయితే సరిపోతుందండి. గురుగారి కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి 7057171356. చాలా నమ్మకమైనటువంటి గురుగారు అండి. అది మీకు ఏ సమస్య అయినా కావచ్చు, భార్యాభర్తల సమస్య, ప్రేమ, పెళ్లి, పిల్లలు, చదువు, అత్త మామల కోడళ్ళు సమస్యలు, స్నేహితుల సమస్యలు, విదేశీ ప్రయాణం, ధన నిలకడ లేకపోవడం, నరదిష్టి, నాగదోషం, అష్టదిగ్బంధనం, ఇటువంటి ఎటువంటి సమస్యలకైనా కానీ గురువుగారి దగ్గర ఒక మంచి శాశ్వతమైన పరిష్కారం అయితే ఖచ్చితంగా లభిస్తుందండి. ఒక్కసారి ప్రయత్నించి చూడండి. చాలా నమ్మకమైనటువంటి గురువుగారు. స్త్రీ పురుషుల వశీకరణ చేయడంలో చాలా ప్రత్యేకమండి. ముఖ్యంగా వివరాలకు కనుక మీన రాశి అనేది రాశిచక్రంలోని 12వ రాశి. పూర్వభద్ర నక్షత్రం 4వ పాదం, ఉత్తరభద్ర నక్షత్రం 1 2 3 4 పాదాలు, రేవతి నక్షత్రం 1 2 3 4 పాదాల్లో జన్మించినటువంటి వారు ఈ యొక్క మీనరాశి పరిధిలోకి వస్తారు. ఈ యొక్క మీనరాశి వారికి అధిపతి గురువు. ఈ యొక్క రాశి వారికి తెలివితేటలు, ధైర్యం అధికంగా ఉంటాయి. ఏ పని చేసినా చాలా తెలివితో చేస్తారు. ఏ సమస్య వచ్చినా చాలా ధైర్యంగా ఎదుర్కొంటారు. వీరి మాటల్లో గొప్పతనం ఉంటుంది, గుండెల్లో ధైర్యం ఉంటుంది. ఇప్పటి వరకు వీరు ఎన్నో కష్టాలు పడుతూనే పెరిగారు, ఎన్నో బాధలు పడ్డారు, ఏ పని చేసినా ఎన్నో నష్టాలను ఎదుర్కొన్నారు. జీవితంలో డబ్బును బాగా సంపాదించాలి అని అనుకుంటారు. వీరికి కుటుంబం యొక్క బరువు బాధ్యతలు అధికంగా ఉంటాయి. ఇప్పటి వరకు వీరు కష్టపడుతూనే పెరిగారు, ఎన్నో బాధలు పడ్డారు, ఏ పని చేసినా ఎన్నో నష్టాలను ఎదుర్కొన్నారు. జీవితంలో డబ్బును బాగా సంపాదించాలి అనుకుంటారు. వీరికి కుటుంబం యొక్క బరువు బాధ్యతలు అధికంగా ఉంటాయి. దానికోసం ఎంతో కష్టపడతారు. అయినా వీరికి మంచి జీవితం ఉంటుందండి. ఇక ఈ యొక్క రాశి వారికి శని యొక్క ఆశీర్వాదాలు అధికంగా ఉంటాయండి. ఇక వీరికి గ్రహ బలము అనేది వీరిపైన ఎక్కువగా ఉంటుంది ఈ రేపటి రోజున. దీనివల్ల ఎంతో అదృష్టం అనేది మిమ్మల్ని వరించబోతుందండి. ఏ పని చేసినా మంచి లాభాలు వస్తాయి. ఎటువంటి ఆటంకాలు అనేవి జరగవండి. ఆర్థిక పరంగా బాగా కలిసి రానుంది. ఇంట్లో సంపదలు పెరుగుతాయి. కుటుంబంలో ఉన్నటువంటి ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోతాయండి. డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. ఇంట్లో డబ్బుకు ఎటువంటి లోటు ఉండదు. అప్పుల బాధల నుండి విముక్తి లభిస్తుంది. మంచి శుభవార్తలు అయితే వింటారండి. ఆగిపోయినటువంటి పనులు అన్నీ కూడా పూర్తి అవుతాయి. మీ యొక్క జీవితంలో కొన్ని మార్పులు అయితే జరగబోతున్నాయండి. ఇక ఈ యొక్క రాశి వారికి ఓపిక అనేది ఎక్కువగానే ఉంటుంది. వీరికి చాలా అందంగా ఉంటారు. అందమైనటువంటి మనసును కలిగి ఉంటారు. అందరితో ప్రేమగా మాట్లాడతారు. అబద్ధాలను అసలు మాట్లాడరు. ఏది ఏమైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. దానివల్ల కొంతమంది వీరి నుండి దూరం అయిపోయారు. నా అనుకున్నటువంటి వాళ్ళ కోసం ఏదైనా చేస్తారు. వారికి ఏ సమస్య వచ్చినా కూడా వీరు తోడుగా ఉంటారు.
వీరు ఎవరిని కూడా మోసము అనేది చేయరు. కానీ వీరినే కొంతమంది మోసం చేస్తూ ఉంటారు. అయినా వీరికి మంచి భవిష్యత్తు అనేది ఉంటుంది. ఇక రేపటి రోజున వీరికి కాలం అనేది కలిసి రాబోతుందండి. ఇప్పటి వరకు పడినటువంటి కష్టాలు, బాధల నుండి అన్నీ కూడా తొలగిపోబోతాయి. ఏ పని చేసినా వీరు ఊహించినటువంటి ధన లాభాలు అయితే కలగనున్నాయండి. మీకున్నటువంటి అప్పులు అన్నీ కూడా తొలగిపోనున్నాయి. అనుకున్నటువంటి పనులు అన్నీ కూడా సజావుగా జరుగుతాయి. అదృష్టం అనేది మీకు అనుకూలంగా ఉంటుంది. మీ యొక్క సంపాదన అనేది అధికమవుతుంది. ఇక వీరికి అంతా కూడా అంటే వీరికి కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అనేది ఖచ్చితంగా లభిస్తుందండి. ఇక రేపటి రోజున ఒక స్త్రీ వల్ల ఎంతో అదృష్టము అనేది మీకు కలిసి రాబోతుందండి. ఏ పని చేసినా అందులో విజయాన్ని సాధించుకోగలుగుతారు. మీ యొక్క జీవితంలో ఉన్నటువంటి సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. మీకు మనశ్శాంతి అనేది లభిస్తుంది. మీకు పట్టినటువంటి దరిద్రము మొత్తము కూడా పోతుందండి. మీరు అనుకున్నట్లుగా మీ యొక్క జీవితము అనేది ఉండబోతుంది. మరి ఆ స్త్రీ ఎవరో తెలిస్తే మీరైతే ఆశ్చర్యపోతారు. విద్యార్థులకు వారి యొక్క కళ అనేది నెరవేరబోతుంది. మంచి స్థాయికి చేరుకుంటారు. వ్యాపారస్తులకు మంచి లాభాలు వస్తాయి. ఎటువంటి ఇబ్బందులు ఉండవు. మీరు ఎప్పుడూ చూడనటువంటి డబ్బును చూస్తారు. ఉద్యోగస్తులకు మంచి జీవితం ఉంటుంది. జీతాలు పెరుగుతాయి. ఎవరైతే ఉద్యోగం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారికి త్వరలోనే ఉద్యోగం లభిస్తుంది. ఇక వీరికి ఎంత కోపం అనేది ఉంటుందో అంతకన్నా ప్రేమ అనేది ఉంటుందండి. ఎవరైనా ఏదైనా అంటే అప్పుడే సీరియస్ అవుతారు. జీవితంలో డబ్బును సంపాదించాలి అని అనుకుంటూ ఉంటారు. సంతోషంగా బ్రతకాలి అని అనుకుంటూ ఉంటారు. వీరికి ఒక పెద్ద పెద్ద కోరికలు అయితే ఏమి ఉండవండి. ఎప్పుడు కూడా భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ ఉంటారు. ఇక వీరికి పట్టుదల అనేది అధికంగా ఉంటుంది. ఏది చెయ్యాలి అనుకుంటే దాన్నే చేసేదాకా అసలు వదిలిపెట్టరండి. వీరికి ఏది చెయ్యాలి అనిపిస్తే దాన్నే చేస్తారు. ఒకరు చెప్పింది అయితే అసలు చేయరండి. వీరికి విలువైనటువంటి చోట ఒక్క నిమిషం కూడా నిలవరు. ఇక వీరిది చాలా జాలిగుణం అని చెప్పాలి. ప్రతి ఒక్కరికి సహాయాన్ని అందిస్తూ ఉంటారు. వీరు నమ్మినటువంటి వారికి ఎప్పుడూ కూడా తోడుగా ఉంటారు. ఇక రేపటి రోజున ఒక స్త్రీ అలా వీరికి బాగా కలిసి వస్తుందని చెప్పుకున్నాం కదండి. ఆ స్త్రీ ఎవరో కాదండి, సాక్షాత్తు లక్ష్మీదేవి. ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం అనేది వీరిపైన అధికంగా ఉండబోతుందండి. దానివల్ల అఖండ అదృష్టం అనేది మీకు కలిసి రాబోతుంది. పట్టిందల్లా బంగారమే అవుతుంది. చాలాసార్లు మీ ఇంటి వరకు వచ్చి వెళ్ళిపోయిందండి. అప్పుడప్పుడు రాత్రిపూట మీ ఇంట్లో కూడా తిరుగుతుంది. ఇప్పటి వరకు ఎన్నో ప్రమాదాల నుండి మిమ్మల్ని కాపాడుకుంటూ వచ్చింది. కాబట్టి ఈ శుక్రవారం రోజున మీ ఇంటిని అంతా కూడా శుభ్రం చేసుకొని ఆ తల్లిని పూజించుకోండి. అలాగే పూలతో ఒక పూలలో ఒక కొబ్బరికాయ అనేది, కొబ్బరి దీపం అనేది వెలిగించండి. దానివల్ల అమ్మవారి యొక్క అనుగ్రహం అనేది మీకు పూర్తిగా లభిస్తుంది. ఇక మీ జీవితంలో తిరుగు అనేది ఉండదు. అనుకున్నటువంటి కోరికలు అన్నీ కూడా నెరవేరుతాయండి. ఇంట్లో అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. ఇక మీ యొక్క జీవితంలో ఎన్నో అద్భుతాలు అయితే జరగనున్నాయండి. మంచి శుభవార్తలు వింటారు. విపరీతమైన డబ్బు అనేది వస్తుంది. మీ ఇంట్లో డబ్బుకు ఎటువంటి లోటు అనేది ఉండదండి. ఈ కొబ్బరి దీపం వెలిగిస్తే కోటి జన్మల పుణ్య ఫలితము అనేది కలుగుతుందండి. అందుట్లో ఇది కార్తీక మాసం కదండి. ఈ కొబ్బరి దీపానికి ఎంతో విశిష్టత అనేది ఉంటుంది. ఇక అనారోగ్య సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఆరోగ్యం అంతా కూడా బాగుంటుందండి. కుటుంబంలో అందరూ కూడా సంతోషంగా ఉంటారు. కాబట్టి ఇంత మంచి అవకాశాన్ని అయితే అసలు వదులుకోకండి. ఇక రేపటి రోజున అమ్మవారి మీ పైన అధికంగా అంటే ఆశీస్సులు అనేవి మీ పైన అధికంగా ఉంటాయండి. దానివల్ల మిమ్మల్ని ఎవరు కూడా ఏం చేయలేరు. ఎవరైతే మిమ్మల్ని తక్కువ అంచనా వేసి ఎగతాళి చేశారో వారే మళ్ళీ మీ దగ్గరికి వస్తారు.
ఇక రేపటి రోజున కొన్ని అక్షింతలు పూజ గదిలో పెట్టండి, కొన్ని అక్షింతలు బీరువాలో పెట్టుకోండి. దానివల్ల మీ ఇంట్లో ఉండేటువంటి దరిద్రం మొత్తం కూడా దూరమైపోతుంది. అఖండమైనటువంటి ధనలాభం కలుగుతుంది. మీ ఇంట్లో అష్ట ఐశ్వర్యాలు పెరుగుతాయి. కాబట్టి ఇంత మంచి అవకాశాన్ని అయితే అసలు వదులుకోకండి. ఇక ఈ అంటే రేపటి రోజున అయిపోయిన తర్వాత వాటిని పూల మొక్కల్లో చల్లండి. ఇక మీ యొక్క కోపాన్ని కొంచెం తగ్గించుకోండి. దానివల్ల మీకే నష్టం జరిగేటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. కాబట్టి ఇటు విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఇక ఈ యొక్క రాశి వారికి మంచి సంతానం అయితే కలుగుతుంది. పెళ్లి కానటువంటి కోసం అంటే పెళ్లి కోసం ఎదురు చూసేటువంటి వ్యక్తులకు త్వరలోనే పెళ్లి కబురు అయితే అందుతుందండి. ఈ రెండు శుభవార్తలు అయితే ఖచ్చితంగా మీ యొక్క జీవితంలో నెరవేరనున్నాయి. ఇక ఈ యొక్క రాశి వారు ఏంటంటే వీరి యొక్క జీవితంలో దేనికి కూడా లోటు అనేది ఉండదండి. పెళ్లి పరంగా మీకు బాగా కలిసి వస్తుంది. భార్యాభర్తల మధ్య బంధము అనేది బలంగా ఉంటుంది. సంతోషకరమైనటువంటి జీవితము అనేది ఉంటుందండి. ఇక కొన్ని ప్రయాణాలు చేయడం అయితే జరుగుతుందండి రేపటి రోజున. కాబట్టి ఇటు విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. మీకు వీలైతే రేపటి రోజున కాకులకు అన్నం పెట్టండి. ఇక శనిదేవునికి యొక్క స్వరూపం కదండి, ఆయన యొక్క వాహనమైనటువంటి ఈ రూపంలో మనం కొలుచుకుంటాం కాబట్టి ఆ దేవుని యొక్క స్వరూపంగా భావించి సాక్షాత్తు శనిదేవుడే మీకు ఆశీర్వాదాలు అందిస్తాడు. దానివల్ల మీ యొక్క జీవితంలో ఉన్నటువంటి శని దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయండి. ఆగిపోయినటువంటి డబ్బు పనులు అన్నీ కూడా సకాలంలో పూర్తి కాగలుగుతాయి. మీ జీవితంలో డబ్బుకి ఎటువంటి లోటు అనేది ఉండదు. రాబోయే రోజుల్లో ధనలాభం కలుగుతుంది. కాబట్టి ఇంత మంచి అవకాశాన్ని అయితే అసలు వదులుకోకండి. ఇక బయట వారితో ఆచితూచి మాట్లాడండి. ఎవరితో కూడా గొడవలు పడకండి. ఎవరికి ఎటువంటి సలహాలు అనేది ఇవ్వకండి. దానివల్ల మీకే నష్టం జరిగేటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా ఎస్ అంటే అనేటువంటి అక్షరాల పేరున్నటువంటి వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. వారి వల్ల మీ యొక్క జీవితంలో కొన్ని కొన్ని ఇబ్బందులు వచ్చేటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. మీకు వచ్చేటువంటి అదృష్టము అనేది రాకుండా పోతుంది. కాబట్టి వీరిద్దరితో జాగ్రత్తగా ఉండండి. ఇక మీరు ఏదైనా కొత్త పనులు మొదలు పెట్టుకోవాలి అనుకుంటే సోమవారము లేదంటే శుక్రవారం మొదలు పెట్టుకోండి. దానివల్ల మంచి శుభకరమైనటువంటి ఫలితాలు అయితే మీకు వస్తాయి. ఎటువంటి ఆటంకాలు అనేవి జరగవండి. ఇక ఈ రెండు రోజులు పసుపు రంగు బట్టలను అయితే అసలు వేసుకోకండి. ఒకవేళ వేసుకోవాలి అంటే వేరే రోజుల్లో వేసుకోండి. దానివల్ల ఎటువంటి సమస్యలు అనేవి మీకు ఎదురవు. ఆకుపచ్చ, ఎరుపు, నలుపు, నీలం, వైట్, గులాబీ ఇవి మీకు కలిసి వచ్చిన అదృష్టపు రంగులు. 1, 5, 8 ఇవి మీకు కలిసి వచ్చిన అదృష్టపు సంఖ్యలుగా కనబరుస్తున్నాయి. ఇక అదేవిధంగా మనం గమనించినట్లయితే ఈ రోజు అయితే మీరు అనేక టెన్షన్లకు, అనేక అభిప్రాయమైనటువంటి భేదాలు అయితే మీకు వస్తాయండి. టెన్షన్ల వల్ల ఇవి మిమ్మల్ని చిరాకు పరిచి అసౌకర్యానికి గురి చేస్తాయి. ఈరోజు మీ యొక్క తోబుట్టువులతో ఒకరు మీ దగ్గర ధనాన్ని అయితే అప్పుగా స్వీకరిస్తారు. మీరైతే అంటే దీని కొరకు అంతా కూడా నెరవేరుస్తారండి వారి యొక్క కోరికను. కానీ ఇది మీ యొక్క ఆర్థిక పరిస్థితిని దెబ్బతీస్తుంది. ఆరోగ్యం అంతా కూడా బాగోలేదని బంధువుల ఇంటికి చూడడానికి వెళ్ళండి. ఇక మీకు ఏ విధమైనటువంటి ఉమ్మడి వ్యాపారాలు అయితే ఉన్నాయో కొత్తగా ఒప్పందాలు అయితే అసలు కుదుర్చుకోవడం అయితే మానేసేయండి. అనవసరమైనటువంటి అంటే సమీపాన స్నేహితుల యొక్క సలహాలు సంప్రదించి చేయండి. ఇక వ్యక్తిగత సముదాయము ఎంత ముఖ్యమో తెలుసుకోగలుగుతారు. ఇక ఈ రోజు అయితే మీకు చాలా అంటే చాలా ఖాళీ సమయం అనేది మీకు దొరుకుతుందండి. మీరు ఆడుకోవడానికి లేదంటే జిమ్కు వెళ్ళడానికి ఇది చాలా మంచి సమయమే. ఇక మిమ్మల్ని సంతోషపెట్టేందుకు మీ యొక్క జీవిత భాగస్వామి ఈరోజు అంటే కొన్ని ప్రయత్నాలు అయితే చేయడం అనేది జరుగుతుంది. ఇక మీ యొక్క ఆరోగ్య విషయానికి వచ్చేసరికి మీ యొక్క సొంత ఆరోగ్యం పట్ల నిర్లక్ష్యం అనేది చూపకుండా జాగ్రత్త వహించండి. ఇక డబ్బు విలువ బాగా తెలుసు. ఇక ఈ రోజు అయితే మీరు ధనాన్ని దాచిపెడితే అది రేపు మనకి విపత్కర పరిస్థితుల్లో ఉపయోగపడుతుందండి. ఇది గుర్తుంచుకోండి. మీ యొక్క తల్లిదండ్రులు కూడా విశ్వసించి మీ యొక్క కొత్త ప్రాజెక్టులను, ప్లాన్ల గురించి చెప్పడానికి ఒక మంచి సమయం అనే చెప్పాలి. ఇక డౌట్ ప్రోగ్రాము, మినహాయింపులు అన్నీ కూడా నిరాశకు ఎదుర్కోబోతున్నారు. ఇక మీ యొక్క కుటుంబ సభ్యులు ఇస్తున్నటువంటి మద్దతు వల్లే మీ యొక్క ఆఫీస్లో మీరు ఇంత బాగా పని చేయగలుగుతున్నారు అని ఈ రోజు మీకు అర్థం చేసుకోబోతున్నారు. ఇక మీరు ఏదైనా కానీ ప్రతి ఒక్కరితోనూ కూడా సరళంగా, ఆకర్షణీయంగా ఉండండి. మంత్రముగ్ధులను చేసేటువంటి ఆకర్షణ యొక్క కిటుకు మీ యొక్క స్నేహిత వ్యక్తులకు అతి కొద్ది మందికే తెలుస్తుంది. పనిలో ఈ రోజు అయితే ఇంటి నుంచి పెద్దగా సాయం అనేది రాకపోవచ్చు. ఇక మీ యొక్క జీవిత భాగస్వామిపై కాస్త ఒత్తిడి అనేది పెంచుతుంది.